ఇంటీరియర్ డిజైనింగ్ అంటే ఏమి, ఆర్కిటెక్చర్ అంటే ఏమి, అసలు ఎలా డిజైన్ చేసుకోవచ్చు మన హౌస్ని అని ఒక గైడెన్స్ ఇచ్చే సొల్యూషన్గా లేదా ఒక ఇండివిజువల్ కానీ ఎవరూ లేరు అని we felt. Then we thought మనమే ఒక ఇలాంటి ఒక సొల్యూషన్తో.
అంటే పెద్ద పెద్ద సిటీస్ ముంబై, బెంగళూరు, హైదరాబాద్ ఇలాంటి పెద్ద పెద్ద సిటీస్లో మాత్రమే ఇంటీరియర్ డిజైన్కి సంబంధించి షోరూమ్స్ ఉన్నాయి. కానీ మన అనంతపురంలో పెట్టాలనే థాట్ కానీ ఇంత హ్యూజ్ ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఇంత గట్ ఫీలింగ్ ఎలా అనేది?
ఈ జీ స్టూడియోని ఒక వన్ సింగిల్ లైన్లో చెప్పాలి అంటే it's a one stop solution for all your interior needs. అంటే మీ సివిల్ వర్క్ అయిపోయాక, ఇంటి యొక్క సివిల్ వర్క్ అయిపోయాక దాని తర్వాత నుంచి స్టార్ట్ చేసే ప్రతి ప్రోడక్ట్ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. And not just as a product, మనం కంప్లీట్ ఇంటీరియర్స్ చేసి ఇస్తాం.
అవును.
అంటే కంప్లీట్గా three D two D working drawings చేసి కస్టమర్తో డిజైన్ డిస్కషన్స్ అంతా జరిపి తర్వాత త్రీ డి ఫైనల్ చేశాక then we will execute that whole project and hand over the project. So ఇలా కంప్లీట్ సొల్యూషన్గా with a huge range of display మనకి not just in Anantapur, మీరు దగ్గరలో ఉన్న ఏ మెట్రోపాలిటన్ సిటీస్లో చూసా కూడా ఇట్లా వన్ స్టాప్ సొల్యూషన్గా ఏది దొరకదు.
Yes yes okay.
And మనం జీ స్టూడియోలో we have from sanitary ware, bath fittings till home theatre and home automation.
Yes.
అంటే ఇంటి సివిల్ స్టేజ్ తర్వాత first requirement for any house is bathroom fittings.
Okay.
So అక్కడి నుంచే మన జర్నీ స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి then you go till plywood కానీ, లామినేట్స్ కానీ, వుడ్ వర్క్ కానీ, దానికి సంబంధించిన హార్డ్వేర్ కానీ, పిఓపి కానీ, లైటింగ్ కానీ, ఫ్యాన్స్ కానీ, హోమ్ ఆటోమేషన్ కానీ, హోమ్ థియేటర్ కానీ, so till final stage home theatre, curtains, ఇలా ఎండ్ వరకు ఒకే షాప్లో మీకు well known premium good quality products దొరకాలి అనే ఒక అంబిషన్తో స్టార్ట్ చేసిన షోరూమ్ ఇది. సో ఒక కస్టమర్కి ఇప్పట్లో టేస్ట్ ఉంది అండ్ మనీ కూడా ఉంది, బట్ Guidance లేదు.
Yeah.
సో ఆ గైడెన్స్ని మేము ప్రొవైడ్ చేయాలి అనే మెయిన్ ఇంటెన్షన్ అండ్ మోటోతో స్టార్ట్ చేసాం ఈ షోరూమ్. అండ్ ఒక గైడెన్స్ ఇవ్వాలి అంటే జస్ట్ పేపర్లోనో లేదా ల్యాప్టాప్లోనో అలా కాదు, లైవ్ ఎక్స్పీరియన్స్. ఇప్పుడు మనం ఫర్నిచర్ కొనాలి అనుకుంటాం, సో Furniture shops ఉన్నాయి, but at the same time IKEA ఉంది.
Okay. Yes.
ఐకియాకి ఫర్నిచర్ షాప్స్కి డిఫరెన్స్ ఏమి అంటే IKEA is an experience store. అంటే అక్కడ పోయి మీరు ఎక్స్పీరియన్స్ అవుతారు. ఒక బెడ్ బాత్రూమ్ను బెడ్రూమ్ను వాళ్ళు డిజైన్ చేసి ఒక కాన్సెప్ట్గా పెడతారు. సో మీరు పోయి పడుకుంటారు, మీరు ఫీల్ అవుతారు.
Yes. Yes.
ఒక స్టడీ టేబుల్ని రెడీగా చేసి పెట్టింటారు, మీరు ఆడపోయి కూర్చొని ఈ స్టడీ టేబుల్ నాకు సూటబుల్లా కాదా అని మీరు డిసైడ్ చేసుకుంటారు.
Yes. Yes.
So you are getting a live experience. So ఇలా ఉంటే నాకు సరిపోతుంది అనే ఎక్స్పీరియన్స్ మీకు ఐకియా నుంచి వస్తుంది కాబట్టే కస్టమర్స్ are in need of such experience stores. So మా జీ స్టూడియో కూడా it's one such experience store for your interior needs.
Yeah!
So మీరు వస్తే మీ బాత్రూమ్ని ఇలా కాన్సెప్ట్ చేసుకోవచ్చు, కంప్లీట్ సొల్యూషన్ ఇవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
కిచెన్స్ చేసుకోవాలి, సో మా ఇంట్లో కిచెన్ ఎలా వస్తుంది, ఏముంటుంది, ఇలా లోపల హార్డ్వేర్ ఏం చేస్తారు, ఆర్గనైజర్స్ ఏం పెడతారు, ఏ ఎలాంటి డిజైన్ రావచ్చు, ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయి మనకి.
హ్మ్. Yeah!
So we have a live display of kitchens, bedrooms, we have a live display of bedrooms, we have a functional home theatre.
Okay. Yes.
So చాలా మందికి ఈ డౌట్స్ అన్నీ ఇనిషియల్ స్టేజ్లో చాలా ఉంటాయి వాళ్ళ మైండ్స్లో.
హ్మ్.
సో దానికి ఒక లైవ్ ఎక్స్పీరియన్స్ ఇవ్వడం కన్నా బెస్ట్ సొల్యూషన్ ఇంకోటి లేదు అని మాకు అనిపించి so we started this journey.